అంటే Jesus Christ దేవుడు చెప్పినటువంటి మాటలు విని ఆయన విధేయుడై దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేసి చెప్పంద చేయకుండా ఏమండి దేవుణ్ణి సంతోషపెట్టాడు. అపోస్తలుల కార్యాలు 2:22లో కూడా ఆ దేవుణ్ణి మెప్పించేటువంటి వాడుగా ఆయన క్రియల ద్వారా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి 3:16లో కూడా ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అంటే దేవుణ్ణి మెప్పించాడు. మత్తయి 17:1-5 వరకు కూడా మనం చూసినట్లయితే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట వినుడి. అంటే యేసుక్రీస్తుకి దేవుడు ఎంత మరి ప్రాధాన్యత ఇస్తున్నాడో మనము ఆలోచింప బద్దులమై ఉన్నామండి. ఇక్కడ ముందుగా యేసుక్రీస్తుని పరిచయం చేశాడు. ఆయన యొక్క ఔన్నత్యాన్ని కూడా పరిచయం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. రెండోదిగా మనం చూసినట్లయితే పరలోకంలో ఉండేటువంటి దేవుడు తనకు తానుగా ముందు పరిచయం, తర్వాత పరిచయం చేసుకుంటున్నాడు. ముందు యేసు ప్రభువారిని పరిచయం చేసి రెండో స్టెప్ ఏంటంటే దేవుడు తనకు తానుగా, అంటే ఎవరో పరిచయం చేయటం కాదండి, తనకు తానుగా పరిచయం చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అది ఎనిమిదో అది మనం ఆలోచన చేస్తూ ఉన్నామండి. ఎనిమిదో వచనం, అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిస్తున్నాడు. చూశారు, ఇక్కడ దేవుడు తనకు తానే పరిచయం చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఫస్ట్ యేసుక్రీస్తుని పరిచయం చేశాడండి. అదే మాట మనం ఇంకా 4వ వచనంలో చూస్తున్నాం, 1-4. యోహాను ఆసియలో ఉన్న 7 సంఘములకు చెప్పమని చెప్పి రాయినది, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నావా అని నుండి. చూశారా, దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నాడు అని యోహాను గారు కూడా చెప్తున్నాడు. తర్వాత మూడవదిగా మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు తన్ను తను పరిచయం చేసుకుంటున్నాడు. తర్వాత ఎక్కడ మనం చూస్తూ ఉన్నామండి, 17 నుంచి అండి, 17 నుంచి మనం చదువుదామండి. నేను ఆయన చూడగానే చచ్చిన వారి వలె ఆయన పాదం మీద పడిపోయింది. ఆయన తన కుడి చేతి నా మీద ఉంచి నాతో ఇట్లా నేను భయపడకు, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. Jesus Christ తర్వాత తనను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఒకటిగా దేవుడు ఫస్ట్ యేసు ప్రభువుని ఈ పాఠకులమైనటువంటి మనకి ఈ యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథం చదివేటువంటి తన దాసులకి యేసు ప్రభువుని పరిచయం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. తర్వాత తన తాను అంటే దేవుడు పరిచయం చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. దేవుడు చెప్పిన తర్వాత తందానా అన్నట్టుగా Jesus Christ తనను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి.